ప్లే ఆఫ్స్ లో నుంచి ఎలిమినేట్ అయిపోయింది SRH.
అప్పుడు 300 అన్న కొడుతుండే, ఇప్పుడు 150 పోతే కొట్టడానికి అసలు వచ్చి.
ఏంద్రా మీది మీదకి వస్తుండ్రు?
మ్యాచ్ ఆడి చూపియండి రా.
ఆడదాం దారా.
హెచ్.
టాస్ మేము విన్ అయినాం కాబట్టి మేము చూస్తూ బ్యాట్.
బౌలింగ్ తీసుకున్నావురా నువ్వు?
ఎందుకంటే వాళ్ళు టాస్ గెలిచిన వాళ్ళు బ్యాటింగ్ తీసుకొని మనకు బౌలింగ్ వచ్చింది.
అరే అయినా సరే బౌలింగే మంచిదిరా, మనమే మంచిగా రివెంజ్ తీసుకోవచ్చు.
ఈసారి మాత్రం అని తగ్గేలే. ఇప్పుడు వాళ్ళని రివెంజ్ చేసుకోవాలి, ఓకేనా? మనల్ని ఏమన్నారో వాళ్ళని రివెంజ్ చేసుకోవాల్సిందే. టైం వచ్చింది, చేయండి రా.
అరే ఎట్లానా మనకు బ్యాటింగ్ దొరికింది. ఫస్ట్ అక్కు నువ్వు, సెకండ్ అభి నువ్వు, థర్డ్ నేను పోతా. ఇప్పుడు ఎట్లానా మనకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈసారి ఆర్సీబీ ఏందో మనం తెలపాలా. జై జై.
అరే అక్షర్, ఈ పిల్ల బచ్చాలు జల్లా చేసాయి వీళ్ళు బచ్చాలు.